మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వ పాలనా వర్గాలు చేపట్టినా ఇప్పటికీ వైసీపీ నేతల దౌర్జన్యాలు, హత్య రాజకీయాలు ఆగడం లేదు. నిన్న రాత్రి కర్నూలు జిల్లాలో జరిగిన టీడీపీ నాయకుడి హత్య ఇందుకు ఉదాహరణగా నిలుస్తోంది. ఈ క్రమంలో మంత్రి nara lokesh వైసీపీ నాయకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ సహనాన్ని చేతకానితనంగా భావించొద్దని, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసులను వైసీపీ నేతలు హత్య చేయడంపై లోకేష్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మొన్నటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం కీలకంగా పనిచేశారన్న కక్షతోనే వైసీపీ నేతలు ఈ దారుణానికి ఒడిగట్టారని మండిపడ్డారు. ప్రజలు తిరస్కరించిన జగనందుకో పాత పంతను మార్చుకోవడం లేదని నిప్పులు చెరిగారు. హత్య రాజకీయాలు చేసేవారిపై కఠిన చర్యలు ఉంటాయన్న లోకేష్ టీడీపీ సహనాన్ని పరీక్షించొద్దని ఎక్స్ వేదికగా వైసీపీకి వార్నింగ్ ఇచ్చారు. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే వైసీపీ నాయకులు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. కాగా మాజీ సర్పంచ్ శ్రీనివాసులను హత్య చేసిన సంఘటన స్థానికంగా ప్రజలను ఒక్కసారిగా షాకు గురిచేసింది. ఆయన బహిర్భూమికి వెళ్లినప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కళ్లల్లో కారం కొట్టి దాడి చేసి చంపేశారు. ఈ సంఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్య కేసులో ఇప్పటికే ఆధారాలు సేకరించామని కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. సంఘటన స్థలాన్ని పరిశీలించిన ఆయన స్థానిక పోలీసులు సహా గ్రామస్తులతో మాట్లాడారు. అతి త్వరలోనే నిందితులను పట్టుకుంటామని అన్నారు.